అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన బెల్లపు కరుణాకర్ సైకిల్ యాత్ర చేయనున్నారు. ఈ మేరకు నగరంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నుండి హైదరాబాద్ సెక్రటేరియట్ వరకు సైకిల్ యాత్ర ప్రారంభించారు. ఎన్నికల హామీలను నెరవేర్చేలా ప్రభుత్వం పనిచేయాలని బెల్లపు కరుణాకర్ అన్నారు. ఉచిత పథకాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ రంగంలో అదే విద్యా వైద్యం ప్రజలకు ప్రభుత్వ రంగంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లపు కరుణాకర్తో పాటు తోట శ్యామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఈరోజు కరీంనగర్ నుండి హైదరాబాద్కు సైకిల్ యాత్ర చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉచితాలు మహిళలకు ఉచిత బస్సుని ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ ప్రవేశపెట్టిన ఈ ఉచిత పథకం కన్నా మాకు ప్రధానంగా కావాల్సింది ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ విద్య మరియు అదేవిధంగా కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ వైద్యం అనేది అవసరం. సో దానిని ప్రధాన అంశంగా తీసుకోవాలని కోరుతూ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేయడం కోసం నేను బెల్లపు కరుణాకర్ అనేవాడే నేను కరీంనగర్ నుండి హైదరాబాద్కి సైకిల్ యాత్ర చేస్తున్నాను ప్రజా దర్బార్కి.